జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
స్థాపించి వారికి దానికి అధ్యక్షులుగా ఉన్నారు. వారు అంటే బహుజన్ కాన్సెప్ట్ మీద అనేక కార్యక్రమాలు చేసి వర్గాల యొక్క అభ్యున్నతి కోసము ఒక ప్రతిపాదన, ఒక నిర్దిష్టమైన ఒక ప్రతిపాదన, అంటే ఒక ఏమంటారు దాన్ని, ఒక బేస్, ఒక ఆలోచనను వాళ్ళు ప్రతిపాదించి ఉన్నారు. వారు ఫూలే గురించి పర్టికులర్గా చాలా లోతుగా వాళ్ళు అధ్యయనం చేశారు. ఫూలే గురించి మరింత లోతుగా వారి నుంచి మనం తెలుసుకుందాం.
వహిస్తున్న వహీద్ భాయ్, అక్క జూపాక సుభద్ర, నాతో పాటు ప్రధాన వక్తగా వచ్చిన మిగతా కుల నిర్మూలన సంఘం బాధ్యులందరూ మరియు హాజరైన మిత్రులందరికీ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఫూలే అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. మిత్రులారా, ముందుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నందుకు కుల నిర్మూలన సంఘం బాధ్యులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. మీ అందరి మధ్య నిజంగా చెప్పాలంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక కొత్త వాతావరణంలో కూర్చున్నట్టు అనిపించింది. మేము చేస్తున్న ఒరవడులు అంతా కూడా ఫూలే అంబేద్కర్ గురించి బాగా పరిచయం ఉండి ఒక ఓరియంటేషన్ ఉన్న వాతావరణం నుంచి ఇక్కడ మనుషులందరూ చాలా మంచివారు. ఇక్కడ మీరు కూర్చున్న వ్యక్తులందరూ కూడా చాలా మంచి వ్యక్తులు. కారణం ఏంటంటే పీడనకు కారణమైన ఒక వ్యవస్థ నాశనాన్ని కోరుకుంటున్న వ్యక్తులు మీరందరూ. ఈ దేశంలో సమాజాన్ని పీడించిన ఒక వ్యవస్థ డిస్ట్రా అంటే డిస్ట్రక్షన్ కోరుకుంటున్న వ్యక్తులు. రెవల్యూషనరీ థాట్ అది. ఆ రెవల్యూషనరీ థాట్తో ధైర్యంగా ఈ సమాజాన్ని ఎదిరిస్తూ, అంత ఈజీ కాదు. I don't think that much easy to live in this society with casteless concepts. మా జ్యోతి మేడం చెప్తున్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను నేను. మేము ఎక్కడ మా కులం పేరును వాడలేదని చాలామంది కూడా మీరు అందరు అలా అన్నారు. అది అంత ఈజీ కాదు. వాడు కులం పేరు చెప్పమంటాడు, రాయమంటాడు. మేము రాయము అని అది అంటే ప్రతి చోట గొడవకు సిద్ధపడి మీరు నమ్మిన దానికోసం, మీరు నమ్మిన విలువల కోసం ధైర్యంగా ముందుకు పోతున్న వ్యక్తుల మధ్య నేను కూర్చున్నందుకు నిజంగా సంతోషిస్తున్నాను. అయితే ఫూలే అంబేద్కర్ జయంతి సందర్భం నన్ను మాట్లాడమన్నారు ఫూలే గురించి, ఫూలే సంస్కరణ గురించి. మిత్రులారా, ఈ దేశంలో చార్వాక, బుద్ధుడు, కబీర్, జ్యోతిరావు ఫూలే, పెరియార్ రామస్వామి నాయకర్, స్వామి నారాయణ గురు, సాహు మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇంకా తదనంతరం చాలా ఉంది. ఇది ఒక లెగసీ, ఇది ఒక థాట్ ప్రాసెస్. దీనిని ప్రిజర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, దీన్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఇలాంటి జయంతి సందర్భంగా కూడా బాగా చర్చించుకొని కార్యాచరణలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. నా అబ్జర్వేషన్ మేరకు ఈ దేశంలో రెండే థాట్ ప్రాసెస్ ఉన్నాయి. ఒకటి, హరప్ప నాగరికత అనంతరం ఆర్యులు సృష్టించిన ఒక థాట్ ప్రాసెస్. దానికి మీరు ఏదైనా పేరు పెట్టండి, దాన్ని బ్రాహ్మణిజం అనండి, వైదిక్ థాట్ అనండి, అప్పర్ కాస్ట్ లేదా అప్పర్ లేయర్ థాట్ ప్రాసెస్ అనండి, అదొక థాట్ ప్రాసెస్. ఈ థాట్ ప్రాసెస్ అంతా కూడా మనుషులంతా సమానం కాదు. అఫ్కోర్స్ మహిళలైతే పురుషులకు అసలే సమానం కాదు, మనుషులంతా సమానం కాదు, మహిళలు కూడా పురుషులకు సమానం కాదు అని ఒక ఇన్ఈక్వల్ అంటే ఒక అసమాన థాట్ని ఇన్కల్కేట్ చేసి అందరికీ హక్కులు కూడా సమానంగా ఉండకూడదు, కొందరు దోపిడీ చేస్తుండాలి, కొందరు దోపిడీ చేయబడుతూనే ఉండాలి అనే విధంగా మొత్తం సమాజాన్నే విభజించి ఆ విభజన అలాగే కొనసాగాలి, దోపిడీ అలాగే కొనసాగాలి, అసమానత్వం అలాగే కొనసాగాలి, అవసరమైతే కొందరు మనుషులు అన్టచబుల్స్గా ఉండాలి, అలాంటి వృత్తులు వాళ్ళు చేయాలి అని ఒక ధర్మం పేరిట అధర్మాన్ని చెప్పిన ఒక thought process. That is, you may call it as Brahmanical thought or whatever it may be. But ఇండియాలో ఈ థాట్ అల్టిమేట్ అంగీకారం పొందిందా అంటే అఫ్ కోర్స్ మెజారిటీ ప్రజలు ఆ ఆ ట్రాప్లో పడిపోయి పడిపోయినప్పటికీ బుద్ధున్న బహుజన సమాజం ఎప్పుడు కూడా ఈ థాట్ను అంగీకరించలేదు. అది చార్వాకం నుంచి మొదలుకుంటే బుద్ధునితో ప్రపంచంకే తెలిసింది, ఈ థాట్ మేము అంగీకరించడం లేదు, మనుషులందరూ ఒక్కటి కాదు, మనుషులందరూ సమానం కాదు అని మీరు చెప్పిన థాట్ ఏదైతే ఉందో అది ఒక పచ్చి ధర్మం పేరిట అధర్మాన్ని బోధిస్తున్నారు అని చెప్పి బుద్ధుడి నుంచి మొదలుకొని ఆ తర్వాత కబీర్ కావచ్చు, మధ్య చాలా మంది ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన పేర్లందరూ కూడా పూలే, పెరియార్, స్వామి నారాయణ గురు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సాహు మహారాజ్, వీళ్ళందరూ. ఈ థాట్ ప్రాసెస్ మీరు ఏదైనా పేరు పెట్టండి, this philosophic thought ఏదైనా పేరు పెట్టుకోండి, కానీ ఈ థాట్ మనుషులందరూ సమానం, వారికి సమాన హక్కులు ఉంటాయి, అఫ్ కోర్స్ మహిళలు కూడా సమానము, వారికి సమాన హక్కులు ఉంటాయి. కనుక సమాన హక్కులతో సమాన గౌరవంతో ఈ సమాజం నిర్మించబడాలి. మీరు చెప్తున్నదంతా అబద్ధం అని చెప్పే thought process, Brahminical thought process, Bahujan thought process. ఈ రెండు థాట్స్ మధ్య ఘర్షణనే భారతదేశ చరిత్ర. ఈ రెండు థాట్స్ మధ్య ఘర్షణనే భారతదేశ చరిత్ర. మీరు కొంచెం క్షుణ్ణంగా మనమున్న మనం అనుకున్న నాలెడ్జ్ ఒకవేళ మీకు ఆల్రెడీ ఉండి ఉంటుంది, ఒకవేళ లేకపోతే మనం అనుకున్న నాలెడ్జ్ని దాటి ఒకవేళ అక్రాస్గా అయ్యి ఒకవేళ చదివే ప్రయత్నం మీరు చేసినట్టయితే ఈ రెండు థాట్స్ మధ్య ఘర్షణనే భారతదేశ చరిత్రగా మనకు కనిపిస్తుంది. ఈ థాట్కి, ఈ లెగసీని అంటే ఈ ఈక్వాలిటీ కోరుకునే థాట్ని ప్రిజర్వ్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రత్యేకించి ఆ అపోజిట్ థాట్ వల్ల నష్టపోయిన సమాజం మీద ఉంది. ప్రత్యేకించి ప్రజెంట్ కాంటెక్స్ట్లో ఇది ఎక్కువగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే Rashtriya Swayam Sevak Sangh R S S represents the first thought. There is no doubt about it. First thought ఏదైతే మనుషులందరూ సమానము కాదు, అందరికి సమానంలో, దానికి పక్కా ప్రతినిధి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ఆ సంస్థకు అనుబంధంగా ఉన్న అనేక సంఘాలతో పాటు రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. వారు ఇప్పుడు చాలా స్పష్టంగా ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చబోతున్నాము అని కొందరు బయటపడుతున్నారు, కొందరు బయటపడతలేరు. కానీ మరొక్కసారి ఒకవేళ అధికారంలోకి వస్తే, అఫ్కోర్స్ ఇప్పుడు కూడా ఈ పది సంవత్సరాల కాలంలో కూడా చాలా అడుగులు వేశారు, ఇక ముందు కూడా వేయబోతున్నారు. వీలైతే హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తారు. ఏమవుతుంది మరి హిందూ రాష్ట్రంగా ప్రకటి? బహుశా ఇప్పుడున్న కొత్త పిల్లలకి బహుశా చరిత్రను కొంత క్రిటికల్గా చదవని వాళ్లకు కొత్తనేమో, కానీ హిందూ రాష్ట్రం భారతదేశ చరిత్రను చదివిన వాళ్లకు హిందూ రాష్ట్రం ఏం కొత్త కాదు. There are so many Hindu kingdoms. Even independence వచ్చే నాటికి కూడా ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపోయేటప్పటికి కూడా విత్ ఇన్ ఇండియాలోనే, ఇంకా పాకిస్తాన్ కూడా కాదు, విత్ ఇన్ ఇండియాలోనే ఐదు వందల నలభై మూడు సంస్థానాలు ఉన్నాయి అప్పటికి. అంటే అన్ని కింగ్డమ్స్ ఉన్నాయి. హిందూ కింగ్డమ్స్ తెలియంది ఎవరికి? హిందూ కింగ్డమ్స్ ఉన్నాయి, హిందూ రాజ్యాలు ఉన్నాయి. అండ్ హిందూ రాజ్యాలలో బహుజనుల స్థితి ఎలా ఉందో కూడా ఈ యొక్క భారతదేశ సామాజిక చరిత్రను అధ్యయనం చేసిన వాళ్ళందరికీ సోషల్ హిస్టరీని చదివి, ఎకనామిక్ ఓరియంటేషన్, కమ్యూనిస్ట్ ఉద్యమం కారణంగా ఎకనామిక్ ఓరియంటేషన్ బాగా వేలునుకొని చదవగలిగాం, కానీ సోషల్ ఓరియంటేషన్ కొంచెం తక్కువగా చదివాం. అందువలన ఇంకా కొంత కొన్ని ముఖ్యమైన విషయాలు మనం పాలించిన ప్రతి చోట బహుజనుల స్థితి ఎలా ఉంది, రెండే అంశాలు చెప్తాను మిత్రులారా. హిందూ కింగ్డమ్స్ ఉన్నాయి, భారతదేశం లేదు. భారత ఉపఖండం అనే ఒక భారత ఉపఖండాన్నే మేము రాజ్యంగా మారుస్తామని ఆర్ఎస్ఎస్ లక్ష్యంగా ఉంది. కానీ ఈ భారత ఉపఖండం ఎప్పుడు కూడా ఒక హిందూ రాజు చేతికి రాలేదు. లేదా ఈ భారత ఉపఖండంలో ఇప్పుడున్న భారతదేశ ప్రాంతాన్ని కూడా ఏ ఒక్కరూ పాలించలేదు. ఉన్నదంతా చిన్న చిన్న కింగ్డమ్స్, చిన్న చిన్న స్మాల్ కింగ్డమ్స్. ఈ ఈ ప్రాంతంలో ఎక్కువ ప్రాంతాన్ని పాలించిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే యాన్షియంట్ ఇండియాలో అశోకునికి దక్కుతుంది, ప్రాంతాన్ని ఎఫెక్ట్ చేస్తుంది. కానీ హిందూ కింగ్డమ్ చిన్న చిన్న కింగ్డమ్స్. ఇక్కడ ఏం చెప్పబో చెప్ చెప్పదలుచుకున్నాను నేనంటే, హిందూ స్టేట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేస్తామంటున్నారో ఈ హిందూ కాన్సెప్ట్కి, హిందూ రాష్ట్ర భావనకి దేశాన్ని ఏకంగా ఉంచే శక్తి లేదు. వీళ్ళ చరిత్ర అంతా దేశాన్ని ముక్క చెక్కలుగా చేసి పాలించిన చరిత్ర. అంటే దేశ ఐక్యతకే ప్రమాదం ఉంది. భారతదేశ ఐక్యతకే హిందూ రాష్ట్ర భావన ఒక ప్రమాదం.
ఆ ఉద్యమము అలా క్రనికల్గా కాకుండా ఆ జీవితం అండ్ ఉద్యమం నుంచి కొన్ని గా ఉండే కొన్ని పాయింట్స్ డిరైవ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఒకటి, మహాత్మా జ్యోతిరావు పూలేలో కనిపించే ఉద్యమం కానీ, వ్యక్తిత్వంలో కానీ, లేదా జీవితంలో కానీ కనిపించే ముఖ్యమైన అంశాల్లో ఒక అంశం, మనందరికీ నచ్చే అంశం, మనందరికీ కావాల్సిన అంశం, భారత బహుజన సమాజానికి అవసరమైన అంశం సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మ గౌరవం. ఆయన నిజంగా సెల్ఫ్ రెస్పెక్ట్ భావననే ఆయన విప్లవకారుడిగా మార్చింది. చివరికి సామాజిక విప్లవానికి, విప్లవోద్యమాలకు ఆయన పితామహుని చేసింది. నిజంగా కూడా భారత బహుజన సమాజానికి ఆయన లాంటి సెల్ఫ్ రెస్పెక్ట్ భావన ఉంటే భారతదేశానికి సమస్యనే లేదు. అది లేకపోవడమే అసలు సమస్య. కనుక ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ను ఇన్కల్కేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది ఆయన నుంచి మనం గుర్తు చేసుకోవాలి. ఎక్కడ సెల్ఫ్ రెస్పెక్ట్ మనకు కనిపిస్తుంది? ఆ మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన అందరికీ తెలిసిన విషయం, కానీ మరొకసారి దీన్ని గుర్తు చేయడం కోసం గుర్తు చేస్తున్నాను. బ్రాహ్మణ మిత్రుడి వివాహానికి వెళ్తాడు. ఏంద్రా శూద్రుడు ఎవరో వచ్చారు, చిన్న కులం ఆయన వచ్చాడని చెప్పి ఆయన ఆ వివాహ ఫంక్షన్ నుండి బయటకు వెళ్ళిపోయేలాగా చేస్తాడు. అప్పుడు ఆయన విపరీతంగా బాధపడతాడు. ఇంట్లో కూర్చుని బాధపడతాడు. బాధపడడం కాదు, ఒక రకంగా ఏడుస్తాడు. కానీ అదే సమయంలో అరే ఈ దేశంలో ఇలాగుందిరా, నీకేం తెలుసు, ఇంకా మూతికి ముంత కట్టేవాళ్ళు ఊర్లలకు రావాలి అంటే బయట ఉన్న జాతులు మధ్యాహ్నం రాడు, మిట్ట మధ్యాహ్నం రావాలి, ఎందుకంటే పొద్దున సాయంత్రం వస్తే వాళ్ళ నీడని వాళ్ళు, వాళ్ళ నీడ పెద్దగా ఉంటుంది, దాన్ని అగ్రకులాలు తొక్కితే మలినమవుతారని చెప్పి మిట్ట మధ్యాహ్నం రావాల్సిన నిబంధన ఉండేది. వాళ్ళు వచ్చేటప్పుడు గంట కట్టుకోవాలి, ఆ గంట యొక్క సౌండ్ వినబడితే అగ్రకులాలు లోపలికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే వాళ్ళ ముఖం చూస్తే మలినమవుతారు. వాళ్ళ అడుగులకు తీసివేయడానికి జా జాడు కట్టుకోవాలి, ఎందుకంటే అలా అడుగులలో మళ్ళీ అగ్రవర్ణాలు అడుగులేస్తే మలినమవుతారు. వాళ్ళకి ఉమ్మి వస్తే ఉంచుకోవడానికి ఒక ముంత కట్టుకోవాలి. ఇలాంటి వ్యవస్థ ఉందిరా ఈ దేశంలో, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నప్పుడు ఇలాంటి వాళ్ళు ఇంకా సంతోషంగా ఎలా ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు అని ఆలోచించి, నేను కొంత చదువుకున్నాను, అప్పటికే థామస్ పైన్ రచించిన హ్యూమన్ రైట్స్ గ్రంథాన్ని చదువుతాడని, నాకు హ్యూమన్ రైట్స్ గురించి తెలుసు కనుక నేను బాధపడుతున్నాను, ఈ సమాజానికి హ్యూమన్ రైట్స్ గురించి తెలియదు కనుక ఈ సమాజం వీటిని నవ్వుతూ అనుభవిస్తున్నది, వీటికి సెల్ఫ్ రెస్పెక్ట్ను బోధించాల్సిన అవసరం ఉంది, వీరికి చెప్పాల్సిన అవసరం ఉంది, దానికి ఎడ్యుకేషన్ మార్గం అని చెప్పి అప్పటి నుంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ను ఆరంభించడం స్టార్ట్ చేస్తాడు అట్లా సెల్ఫ్ రెస్పెక్ట్ ఓరియంటేషన్ నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే ఉద్యమం ఆరంభమైంది. నిజంగా కూడా మీరు శూద్రులు, పై మూడు వర్ణ వర్ణాలకు మీరంతా సేవ చేయాలి అని చెప్తున్నప్పటికీ కూడా బడుల గురించి మాట్లాడితే ఈనాటి శూద్రులైన గట్టిగా బలంగా ఉన్న శూద్రులైన ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు ఇ- ఇవాళ ఓట్ల కోసం గుడుల గురించి మాట్లాడుతున్నారు. This is the slavery. Mahatma Jyotirao Phule thought ప్రాసెస్కి ఇప్పుడున్న బీసీల థాట్ ప్రాసెస్ దాదాపు ముదిరాజ్ కులం అంటే అలాంటి కులమే. అక్కడ కూడా పూల నమ్మే కులం, మాలి అనే కులం, మహాత్మా జ్యోతిరావు ఫూలే బీసీ కులం. అలాంటి కులమే ఈటల రాజేందర్. కొంత ఆర్థికంగా బలంగా ఉన్నాడు, ఈ వ్యవస్థ మీద పోరాటం చేయొచ్చు. లేదు, అది లేదు. అటు బానిస అయిపోయి గుడుల గురించి మాట్లాడుతున్నాడు ఇవాళ మహాత్మా జ్యోతిరావు ఫూలే వారసత్వాన్ని వదిలేసి. So this is the self respect. అంటే ఇది మన మన జాతిలో సుభద్రకు కోప్పడొచ్చు కానీ అందరిలో ఉంది. నేను ఎక్కడ చూస్తున్నా నిజంగా బాధేస్తుంటుంది. మస్జిద్ కాడ కావచ్చు, మందిరం కాడ కావచ్చు, అది లేదు మరి అడుక్కోకపోతే ఎట్లని అంటే అనొచ్చు నువ్వు. కానీ అడుక్కొని తినడం అనేది నిజంగా సెల్ఫ్ రెస్పెక్ట్ను పూర్తిగా చంపేసుకోవడం. అటు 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 బలిసిన వాళ్ళ దగ్గర ఉంది, ఈటల రాజేందర్ కావచ్చు, ఇంకెవరైనా తీసుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఉంది. మన వాళ్ళ అంటే దానికి ఆర్థిక లెవెల్ లేదు. కారణం ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా. చావనైనా చ- మనం తెలంగాణ మూమెంట్ అప్పుడు నినాదించేవాళ్ళం, ఆకలినైనా అవమానాలైనా భరిస్తాం కానీ, ఆహా ఆకలినైనా భరిస్తాం కానీ అవమానాన్ని భరించమని చెప్పి ఆ ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ నుంచి ఇది వస్తుంది, అది లేదు. ఇక రెండవ ఒక అంశం నేను డిరైవ్ చేయదలుచుకున్నది అంటే మీకు అందరికి తెలిసిందే, కొత్తగా ఏం చేయట్లేదు, హ్యూమనిజం. మహాత్మా జ్యోతిరావు పూలే ఎక్కుపెట్టిన బాణమంతా బ్రాహ్మణిజం మీద. కానీ హ్యూమనిజం అంటే ఏంటి మీ అందరికి నేను నిర్వచించక్కర్లేదు, ఎందుకంటే మీరు హ్యూమనిజం సంస్థలను కూడా నడుపుతుంటారు. You have to love the other person irrespective of their place of birth, gender, caste, religion, everything. అన్ని బార్డర్లను క్రాస్ చేసి నువ్వు వ్యక్తిని లవ్ చేయగలిగితే that is humanism. Mahatma Jyotirao పూలేలో అది ఉంది. ఆయన ఎక్కుపెట్టిన బాణమంత బ్రాహ్మణిజం అయిన అయినప్పటికీ ఆయన సేవ చేసింది ప్రధానంగా బ్రాహ్మణ మహిళలకి. ఆయన వితంతు శరణాలయాన్ని నడుపుతాడు, అందులో ప్రధానంగా బ్రాహ్మణుల కోసం. ఆయన ఈ చిన్న పిల్లలు అనాథ పిల్లల రక్షణాలయం నడుపుతాడు, అది కూడా బ్రాహ్మణుల కోసం, ప్రధానంగా బ్రాహ్మణులు. ఎందుకంటే అప్పుడు చిన్న పిల్లలకు వివాహం చేసేవాళ్ళు, వివాహం చేసిన తర్వాత భర్త ఆమె వయసు వచ్చేసరికి భర్త చనిపోయేవాడు, ఆమె అలాగే ఉండాలి. ఆమె ఏదైనా ఏ కారణం చేతనైనా ఇతరులతో ఆ, ఆమె ఇంటర్ కోర్స్ అయితే, గర్భవతి అయితే అప్పుడు ఈ మందులు ఇలాంటివి ఏమీ లేవు. ఆ కారణంగా ఆమెను చంపేయడమా లేదా ఏదైనా చేయడం అలా ఉంది. మీరు ఇక్కడ రండి, ఆ గృహంలో ఉండండి, మీరు అక్కడ డెలివరీ చేసి ఆ ఆ- ఆ అబ్బాయిని కానీ, అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే ఆయన ఇజాన్ని, బ్రాహ్మణ ఇజాన్ని నాశనం చేయాలని కోరుకున్న ఎక్కడ బ్రాహ్మణులకు సంబంధించిన వ్యక్తులని ఎక్కువ గౌరవించారు. అంటే ఆయన హ్యూమనిజానికి అసలు హద్దులు లేవు.
అప్పుడు పెద్ద ఎత్తున ఈ బ్రాహ్మణ్స్ దాడి చేస్తున్న వాళ్ళ ఇంట్లో బావిని నేను అందరి కోసం వదిలేస్తున్నాను, అన్టచబుల్స్గా పిలువబడుతున్నారు, మీరు అందరు రండి తీసుకెళ్ళండి అని. అంటే ఈ హ్యూమనిజం, ఈ హ్యుమానిటేరియన్ కాన్సెప్ట్ ఇండియన్ కాన్సెప్ట్లో, ఇండియన్ కాంటెక్స్ట్లో అంత ఈజీగా యాక్సెప్ట్ చేసే కాన్సెప్ట్ కాదు. చాలా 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 ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మేము మా జీవితంలో కూడా చాలా అనుభవించాం. అంటే హ్యూమన్ బీయింగ్ని హ్యూమన్ బీయింగ్గా లవ్ చేసే ఒక ఆ భావన ఈ దేశంలో చాలా తక్కువ. కానీ పూలే ఆ పని చేశాడు. ఇక మూడవది చాలా చెప్పుకోవచ్చు వాటి గురించి చెప్పుకుంటే, కానీ మన సమయం. మూడవది సైంటిఫిక్ టెంపర్. ఇందులో గులాంగిరిని ఎంతమంది చదివారు? Please raise the hands. Gulamgiri, Gulamgiri చదివారా మేడం? ఏనా గులాంగిరిని చదివితే సైంటిఫిక్ టెంపర్ ఏందో అర్థమవుతుంది. అసలు బ్రాహ్మణులు చెప్పిన మూఢత్వాన్ని పటాపంచలు చేశాడు. అది ఇప్పుడు నేను నా నోటితో చెప్తే రేపే నా మీద దాడి చేస్తారు మా కాలేజీకి వచ్చి, కానీ చెప్పను నేను. ఇప్పుడు ఏం జరుగుతుందో గమనించండి. సైంటిఫిక్ టెంపర్ పక్కన పోతుంది. నిన్న ఒక పేపర్లో చూసాం, టెన్త్ క్లాస్ విద్యార్థి ఏం ఏం రాశాడు ఏం రాశాడంటే నన్ను పాస్ చేయకపోతే నీకు మంత్రం చేయిస్తా అని రాశాడు. ఎటువైపు పోతుందో చూడండి, గమనించండి. నేను ఊర్లలో గమనిస్తున్నాను ఈ మధ్య వాళ్ళలో ఆ భక్తి పేరిట, భజనల పేరిట, ఈ సెల్ఫీలో ఒకటి వచ్చినాయి, దాన్ని స్టేటస్లో పెట్టుకోవడము, వాటి పేరిట ఏం జరుగుతుందో గమనించండి, ఎంత కాంటాక్ట్. కానీ ఆ రోజే చీల్చి చెండాడి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఊరే బుద్ధుడు నా గురువు అయితే మధ్యయుగంలో కబీర్ నా గురువు, ఆధునిక భారతంలో ఫూలే నా గురువు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఊరకే చెప్పారు. సో శాస్త్రీయ అవగాహనను పెంపొందించాల్సిన అవసరం ఉంది, ప్రతి విషయాన్ని శాస్త్రీయ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది అని ఆయన డ్రాయింగ్ తీశాడు గులాంగిరి పుస్తకం ద్వారా. వీలుంటే దయచేసి గులాంగిరిని ఒక్కసారి చదవండి. అంత ఈజీగా చదవాలనిపించదు. ఒక పది పేజీల వరకు అయితే ఏదో బలవంతాన చదువుతున్నాం అనిపిస్తుంది, అర్థం కూడా కాదు, అసలు ఏం చెప్పదలుచుకుంది అని అర్థం కాదు. చివరికి పోయిన తర్వాత మీకు అసలు విషయం అర్థం, చివరికి చేరితే తప్ప అసలు విషయం ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు. ఈ బ్రాహ్మణులు చెప్పిన ఈ మూఢత్వం నుంచి, వీళ్ళ పీడల నుంచి మమ్మల్ని విముక్తి చేయు అని చెప్పి మళ్ళీ నాస్తికత్వంలో కూడా ఆయన మనం ఎక్స్ట్రీమ్గా పోయి చెప్తున్నాం. మళ్ళీ దేవుణ్ణి వేడిస్తే, ఓ దేవా వీళ్ళకి ఇంత పవర్ ఎందుకు ఇచ్చినావు, వీళ్ళ వీళ్ళ నుంచి అది లాక్కో, మాకు కూడా హక్కులు ఇవ్వు, ఏంది ఇదంతా అని అంటే వాళ్ళ భాషలో వాళ్ళనే వాళ్ళ ఇజాన్ని బట్ట బయలు చేస్తాడు. So scientific temper. మరొకటి సేవాభావం. మామూలు సేవాభావం లేదు మహాత్మా జ్యోతిరావు పూలే. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఆయన భార్య ద్వారా చెప్తాను. ఆయన భార్య ఎలా చనిపోయింది ఎవరికైనా ఐడియా ఉందా? సావిత్రిబాయి పూలే ఎలా చనిపోయింది? సుభద్రక్క అవగాహన ఎవరికైనా? ఆయన భార్య సావిత్రిబాయి పూలే, ఆమె ఎలా చనిపోయింది అనేది ఎంతమందికి తెలుసు?
యా ప్లేగు వ్యాధి ఎలా సోకిందంట మిత్రులారా? ఎంత అంటే ప్లేగు వ్యాధి ఉంది అని ఒక అబ్బాయికి ఉంది అని తెలుసు. సేవ చేయడం కోసం ఆయన ఆ వాళ్ళ పెంపుడు కొడుకైన యశ్వంత్ రావును పిలిపించి వాళ్ళ కోసం వాళ్ళ ఇల్లునే హాస్పిటల్గా మార్చి వాళ్ళకి సేవ చేస్తున్నారు. సేవ చేయడమే కాకుండా ఆ ప్లేగు వ్యాధి సోకిన అబ్బాయిని తీసుకొని వస్తే, అమ్మ ఏంటమ్మా అది ప్రమాదం కదా అంటే, తల్లిని ఆమె నిజంగా సొంత పిల్లలే, ఒక తల్లిని రా ఎలా చూడగలను, ఒక బాబు అలా చనిపోయే పరిస్థితుల్లో ఉంటే ఎలా చూడగలరు రా తండ్రిగా, ఎవరో వదిలేసిన నాకు అనిస్తారు, చనిపోతాను తెలుసురా, ఎప్పటికి ఎప్పటికో ఒకప్పుడు చనిపోయేది కదా అని చెప్పి ఆమె వాళ్ళ సేవ చేసి ప్లేగు వ్యాధితోనే చనిపోయింది. ఇంతటి మహనీయురాలు ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఆమె గురించి రాయని చరిత్ర మూర్ఖుడు చరిత్రకారుడు. ఈ మధ్య సంగిశెట్టి శ్రీనివాసు ఈ సోషల్ సైంటిస్ట్ సావిత్రిబాయి ఫూలే అని మంచి బుక్ రాశారు. దాంట్లో వాళ్ళ పేరు, ఊరు, అబ్బాయి పేరు మొత్తం కూడా పేర్కొన్నారు. సో అది అప్పట్లోనే అన్టచబుల్స్ కోసం ఈ యొక్క వీళ్ళ బావిని వదిలేయడం, వాళ్ళ ఇంట్లోనే పాఠశాల తెరవడం, వాళ్ళ అమ్మ నాన్న వెళ్ళగొడితే ఫాతిమా వాళ్ళ ఇంట్లో మళ్ళీ పాఠశాల తెరవడం, ఇవన్నీ కూడా అంటే మామూలు సేవ కాదు, ఒక పూర్తిగా డెడికేటెడ్ సర్వీస్ అన్నమాట ఫ్యామిలీ. అట్లా సర్వీస్ మోటో మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది పూలే నుంచి. ఇక ఇంకొక ప్రధానమైన ఒక క్యారెక్టర్కి సంబంధించిన అంశం మహాత్మా జ్యోతిరావు పూలేలో నేను కనుగొన్నది నిర్భయత్వం, ఫెయిర్నెస్, ఫెయిర్ అండ్ ఫామ్. ఆ నిర్భయత్వం ఇప్పటి సమాజానికి, ఇప్పటి యువతకు, ఇప్పటి నాయకులకు, ఈ వ్యవస్థ నడపాలనుకుంటున్న వాళ్ళకి అవసరం. చాలా పిరికి వాళ్ళు మన వాళ్ళు. నేను ఇప్పుడు పిరికివాడిని చెప్పు, ఒక విషయం చదవడానికి కూడా సిద్ధపడలేదు, ఆయన రాసిన దాన్ని చదవడానికి కూడా సిద్ధపడలేదు, అంత పిరికితనం. కానీ ఆయన ఎంత ధైర్యంగా, అప్పుడు అసలు బ్రాహ్మణులు చెప్పిందే వేదం, చెప్పిందే వేదం, వాళ్ళది వేదం అఫ్కోర్స్, కానీ వాళ్ళది నడుస్తుంది. అటువంటి టైంలోనే బ్రాహ్మణిజం మీద యుద్ధం చేయడమే కాదు, రెండు సంఘటనలు, రెండు అంశాలతోని ఆయనలోని ధైర్యాన్ని మనం ఒకటేంటంటే, అప్పటికే ఒక బ్రాహ్మణ పండితుడు రైతుల పరిస్థితి మీద ఒక చోట నివేదికనిస్తూ రైతుల పరిస్థితి అంతా సాఫీగానే ఉంది అనే విధంగా దానికి కౌంటర్గా పెద్ద వ్యాసం రాసి తిట్టరాని తిట్టు తిడతాడు ఆయన. బ్రిటిష్ వారికి నివేదిక ఇస్తాడు, కాదు అలా లేదు పరిస్థితి. రెండవ అంశం ఏంటంటే, మీరు ఎడ్యుకేషన్ పేరిట నిధులు ఇస్తున్నారు, ఆ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో బ్రాహ్మణ్స్ని పెడుతున్నారు. ఈ సమాజం మారాలి అంటే, ఈ సమాజానికి విద్య యొక్క మీనింగ్ తెలియాలి అంటే, మీరు ఇచ్చే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో, మీరు ఫండ్ ఇచ్చే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లలో బ్రాహ్మణ్స్ని టీచర్స్ చాలా మంది బ్రాహ్మణులు వచ్చింది కానీ కుల నిర్మూలన సంఘంలో. కానీ కానీ ఆ సిస్టమ్ మీద నమ్మకం ఉన్నవాడు ఆయన బ్రాహ్మణిజానికి వ్యతిరేకి, బ్రాహ్మణ వ్యక్తులకు వ్యతిరేకి కాదు. కానీ ఆ సిస్టమ్ మీద నమ్మకం ఉన్న ఈ వ్యక్తులు టీచర్లుగా అయితే ఈ సమాజం అదే కదా జరుగుతుంది.
ఆయన స్నేహితులు బ్రాహ్మణులు.
ఏంటంటే ఇప్పుడు ఎంత దాకా పోయింది, ఒక టీచర్ పాపం బోధన మండలంలో మేము పోయినాం, ఆయన దేవుడి గురించి చర్చ పెట్టినందుకు ఆయన మీద దాడి చేస్తున్నారు. అక్కడ దాకా పోయింది పరిస్థితి. మల్లికార్జున నేను పోయాను, పోయి మాట్లాడొచ్చు. సో ఇక్కడ అంత ధైర్యంగా నిర్భయంగా చెప్ప ఒక నిర్భయ అలాంటి ఒక క్యారెక్టర్ అవసరం. ఇప్పుడు పూలే లాంటి అంబేద్కర్ కూడా మామూలు విషయం కాదు. అందరినీ మేడం చెప్పారు మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ గాంధీ గొప్పవారు అని చెప్పారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తిట్టారని తిట్టు తిట్టని తిట్టు కాదు, అసలు ఏకి పారేశాడు గాంధీ. ఏ మిస్టర్ గాంధీ అన్నాడు. Gandhi Congress what have been done to the untouchables. మా అంటరాని వాళ్ళకి మీరు ఏం చేశారో చెప్పండి, మీ మీ ముసుగులొద్దు అని చెప్పాడు. ఏకి పారేశాడు గాంధీ. అప్పట్లో మీరు ఇప్పటికి కూడా బీబీసీ ఇంటర్వ్యూ ఉంటుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదవండి, మిస్టర్ గాంధీ కన్నింగ్ ఫెలో అంటాడు. నేను అనట్లేదండి, దయచేసి మళ్ళీ నాకు మహాత్మా గాంధీని మొత్తం దేశమంతా మా నాయకుడు అని అంగీకరిస్తున్న టైంలో మీరు మా అంటచబులకు ఏం చేస్తున్నారో చెప్పండి, మా హక్కులకు ఏం చేస్తున్నారో చెప్పండి. మీరు ఇంత మోసం హరిజనులు వాళ్ళు అని ఇంత ఇవి ఇవి అక్కర్లేదు, లిప్ సర్వీస్ అక్కర్లేదు. సో నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అలాంటి ఒక నిర్భయంతో కూడిన, ఫెయిర్నెస్తో కూడిన అలాంటి
కానీ ఆ గాంధీ గారే అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ అది కూడా చెప్పుకోవచ్చు.
వ్యక్తులు, అలాంటి క్యారెక్టర్తో కూడిన వ్యక్తుల నిర్మా వ్యక్తుల అవసరం ఉంది. అలాంటి వ్యక్తుల్ని తయారు చేయాల్సిన అవసరం ఉంది. మనం సెలబ్రేషన్స్ కాదు, ఆ ఇన్కల్కేషన్ యొక్క క్లాసులనే చెప్పాలి. మేము ఫూలే అంబేద్కర్ ఆలోచన సమితి తరఫున ఒకసారి జూపార్క్ సుభద్ర సుభద్రకు వచ్చిన మీటింగు బహుజన్ యాక్టివిస్ట్ మీట్ అది. కానీ మేము దాదాపు రెండు వందల నుండి మూడు వందల విద్యార్థులను కూర్చుండబెట్టి రెండు రోజుల పాటు ఫుడ్ అండ్ లాడ్జింగ్ సదుపాయం ఇచ్చి వారికి దాదాపు ఒక ఫోర్టీన్ క్లాసెస్ ఈ ఇండియాస్ ఈ లెగసీ పైన, కేవలం ఈ లెగసీ. ఎందుకంటే నేను ప్రగాఢంగా నమ్మేది ఏంటంటే ఈ లెగసీ మాత్రమే ఈ దేశాన్ని ఏకంగా ఉంచగలదు, ఈ లెగసీ మాత్రమే ఈ దేశంలో అందరికీ సమాన హక్కులను ఇవ్వగలదు. కనుక ఈ లెగసీని ప్రిజర్వ్ చేయాల్సిన అవసరం ఉంది, స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉంది. మేము ఆ పని చేస్తున్నాం. ఇక ముందు మీ అందరితో కలిసి కూడా ఆ పని చేద్దాం. మీ అందరికీ నా ఒక విజ్ఞప్తి, చాలా మంచి మనసులు మీరు, దాంట్లో డౌటే లేదు. ఎందుకు అంటే ఒక ఇంత ఒక పీడనతో కూడుకున్న ఒక వ్యవస్థను నిర్మూల వ్యవస్థ నిర్మూలన కోరడమే కాదు, ఆ దారిలో చాలా మామూలు చికాకు ఉండదు. నాకు తెలుసు, నాకు కొంత తెలుసు. నేను మీ అంత రెవల్యూషనరీ కాదు, నేను రెవల్యూషనరీ కానీ మీ అంత కాదు, కొంత ట్రెడిషనల్లోనే రెవల్యూషనరీగా బతుకుతున్న వ్యక్తిని. కనుక ఎంత చికాకుగా ప్రతి క్షణం బతకాల్సి ఉంటుందో నాకు తెలుసు. అలాంటి బతుకు దారిని మీరు ఎంచుకున్న గొప్పవాళ్ళు. అయితే ఈ లెగసీని ఇంకా కొంచెం చదివే ప్రయత్నం చేయండి. ఆ చదివి ఈ లెగసీని మీరు పూర్తిగా బుద్ధుడు, కబీర్, ఫూలే, పెరియార్, నారాయణ గురు, అంబేద్కర్, సాహు మహారాజ్, ఈ లెగసీని మీరు అర్థం చేసుకుంటే దీనికి ఖచ్చితంగా మీరే అసలైన ప్రతినిధులుగా ఈ సమాజంలోకి వెళ్తారని ఆ, ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ, వహీద్కు, ఈ కుల నిర్మూలన సంఘం బాధ్యులందరికీ ఆ, ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ, ముగిస్తున్నాను.
ఇలాంటి మంచి మంచి విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కనే ఉన్న గంట బెల్లను క్లిక్ చేయండి. మరెన్నో అప్డేట్స్ వస్తాయి. మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. Thank you.